తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో సీఎం రేవంత్ టీం వేట కొనసాగిస్తోంది. బ్రేక్ఫాస్ట్ భేటీలు, లంచ్ మీటింగులతో అమెరికాలో బిజీ బిజీగా గడుపుతున్నారు టీం. మూడవ రోజు పర్యటనలో రోజంతా పెట్టుబడులు, ఒప్పందాలపైనే ఫోకస్ పెట్టగా పలు కంపెనీలతో ఎంఓయూలు జరిగాయి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన పది రోజులు కూడా జరుగుతుంది. అయితే దాంట్లో మూడవ రోజు న్యూయార్క్ సిటీలోని లోటే ప్యాలెస్లో ప్రత్యేకంగా ఇక్కడ ఎన్ఆర్ఐస్ అలాగే బిజినెస్ మీటింగ్స్ కూడా జరిగాయి. ప్రస్తుతం మనము సీఎం ఉన్న మీటింగ్ పెట్టిన హాల్లోనే ఉన్నాము. ఒకసారి మనం విజువల్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా సీఎం కొద్దిసేపటి క్రితమే ఇక్కడ మీటింగ్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఇక్కడ అఫీషియల్స్, డెలిగేట్స్ అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. వాళ్ళందరితోని స్కెడ్యూల్ ప్రకారము మీటింగ్స్ అన్నీ కూడా ఇవాళ మొత్తము ఇక్కడే జరుగుతూ ఉంటాయి. సో సీఎం ఏదైతే కూడా ఇవాళ ప్రత్యేకంగా వరల్డ్ బ్యాంక్కి సంబంధించిన అఫీషియల్స్తోని అలాగే ఇక్కడ ఉన్న ఐటీకి సంబంధించిన డైరెక్టర్స్, సీఈఓస్ అందరితోని ప్రత్యేకంగా కూడా మీటింగ్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే మనం విజువల్స్లో టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూస్తున్నవన్నీ కూడా ఇక్కడ డెలిగేట్స్ అందరూ కూడా న్యూయార్క్ సిటీలో ఏర్పాటు చేసిన మీటింగ్ అటెండ్ అవుతున్నారు. సో మనతో పాటు ఇక్కడ కొంతమంది ఎన్ఆర్ఐస్ కూడా ఉన్నారు. వారితో మనము మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో మార్నింగ్ మీటింగ్లో మీరు కూడా ఉన్నారు కదా, సో ఎలాంటి విషయాలు మీరు డిస్కస్ చేయడం జరిగింది, అసలు ఇక్కడ ఎవరెవరు అటెండ్ అయ్యారు మీటింగ్కి సంబంధించి?
ఇక్కడ రకరకాల IT కంపెనీలు, కాగ్నిజెంట్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. ఆ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి హోదాలో అమెరికా వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కలుస్తున్నాం ఇక్కడ. ఆ, వారు తెలంగాణలో రకరకాల ప్రోత్సాహాలు అవన్నీ ఏమేమి చేస్తున్నారు, వాళ్ళ ఇనిషియేటివ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎస్పెషల్లీ ఏఐ సిటీ గురించి, ఫ్యూచర్ సిటీ గురించి ఆ, పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ then ఈ అందరినీ వచ్చి ఎన్ఆర్ఐస్ అందరినీ తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఇన్వెస్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే, సో మీరు చెప్పండి, మీ మార్నింగ్ మీటింగ్లో ఉన్నారు, మళ్ళీ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కూడా మీటింగ్, ఈవినింగ్ అంతా కూడా మీరు ఉంటారు. సో ఎలాంటి విషయాలు ప్రధానంగా చర్చిస్తున్నారు సీఎం?
సి ముఖ్యమంత్రి గారు యంగ్ స్టార్టప్స్ వాళ్ళకి చాలా ఎంకరేజ్ చేసేసి they want us to invest in Hyderabad upcoming A I city అనేసి ఏదో చెప్తున్నారో దాంట్లో లాట్ ఆఫ్ బెనిఫిట్స్ అండ్ సబ్సిడీస్తో వస్తాము. They want us to invest in Hyderabad. This is one agenda, and they have seen most of the companies have been participating in in New York City here.
So next మీటింగ్కి సంబంధించి ఓవరాల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? మీరు అందరూ కావచ్చు, లేదంటే మిగతా ఇక్కడ ఉన్న కౌన్సిలర్ జనరల్ అందరినీ కూడా కలుస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు ఇక్కడ మీరందరికీ ఎలా అనిపిస్తుంది?
It's a great opportunity for us to be part of this discussion, and uh, we are great. You know, it's they have been selected only few companies to be part of, not everyone. Maybe the criteria when we feel very proud that being part of the discussion, when we're happy to meet the delegates here.
Yeah, so మీరు చెప్పండి, అంటే మీకు ఎలా అనిపిస్తుంది? సో నిన్న ఇవాళ ఇంకొక నాలుగైదు రోజులు కూడా ఇక్కడ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా యూఎస్లో.
మీటింగ్స్ అన్నీ చాలా ఆర్గనైజ్డ్గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ స్పెషల్ ఇన్వైటీస్గా they choo pick and choose companies అన్ని పిలిచి వాళ్ళకు ఏమేమి తెలంగాణ ఆపర్చునిటీస్ ఇస్తుందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Especially for startup A I side చాలా ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తామని ప్రామిస్ చేశారు. దాంతోపాటు గౌరవనీయులు ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్యులు శ్రీధర్బాబు కూడా వచ్చారు. వాళ్ళు కూడా చాలా ఆదరంగా ఆహ్వానించి వాళ్ళ ఇచ్చే ఇనిషియేటివ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అక్కడికి రమ్మని ఎక్కువగా ఇన్వైట్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్స్ మనం చేసే వాటికి వాళ్ళు సరైన బ్యూరోక్రసీ ఇబ్బందులు కలగకుండా అన్నీ చూసుకుంటామని చెప్పారు.
Right, thank you. So మొత్తానికైతే ఇక్కడున్న ఎన్ఆర్ఐస్ అందరికీ కూడా ఒకే విషయాన్ని చెప్తూ వస్తున్నారు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి, అలాగే ఐటీకి సంబంధించిన ఇక్కడ ఎవరైతే ఉన్నారో కంపెనీస్ని చూస్ చేసుకొని ఇక్కడికి పిలవడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడము, మొదటిసారిగా సీఎంతో ఇక్కడ మేమందరం కూడా రావటము, ఈ మీటింగ్స్లో అన్నీ కూడా ప్రధానంగా చర్చించే విషయాలన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉన్నాయి కాబట్టి మేమందరము కూడా సహాయ సహకారాలు అందించడానికి ముందుకొస్తున్నామని చెప్పి వీళ్ళందరూ చెప్తున్నారు. Sweety, New York.